జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా Sita Ramachandra music channel చూస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలండి. ముందు శిక్షణా కార్యక్రమంలో కర్ణాటక సంగీత పితామహుడైన పురందరదాసుల వారి సంకీర్తన ప్రారంభించాను. రాగం మధ్యమావతి రాగం, తాళం ఆది తాళం సంకీర్తన. మీకు తరువాయి భాగం ఇప్పుడు మీకు బోధించబోతున్నాను. ముందు క్లాస్లో పురందరదాసుల వారి సంకీర్తన ప్రారంభించాను, మీకు గుర్తుందమ్మా? అందరూ జాగ్రత్త విన్నారా? పల్లవి, అనుపల్లవి, ఒక చరణం వరకు చెప్పాను మీకు, అవునా? రెండు చరణాల వరకు చెప్పాను. తాళం వేసి పాడండి. ముందు శృతి నేను అంటాను, జాగ్రత్తగా వినండి. షడ్జున విన్న తర్వాత మీరని అప్పుడు ప్రారంభిద్దాం. జాగ్రత్తగా వినండి. సా అనండి.
సా
బాగుందమ్మా. మళ్ళీ
సా.
అది ఇప్పుడు నేను ధృతం వేసి మొత్తం కీర్తన అంటే ఆ మూడు అంటే పల్లవి, అనుపల్లవి, మొదటి చరణం, రెండో చరణం వరకు మీకు చెప్పాను. మధ్యలో ఆవృతం గ్యాప్ తీసుకుంటూ మొత్తం అంతవరకు పాడండి. పాడితే తర్వాత సంకీర్తన, తర్వాత చరణాలు మీకు నేను చెప్తానా. ధృతాలు వేసుకుని ప్రారంభించండి.
రంగ బారో పాండు రంగ బారో, రంగ బారో పాండు రంగ బారో, రంగ బారో నరసింగ బారో, రంగ బారో నరసింగ బారో, రంగ బారో పాండు రంగ బారో, రంగ బారో పాండు రంగ బారో. కంద బారో ఎನ್ನ ತಂದೆ ಬಾರೋ, ಕಂದ ಬಾರೋ ಎನ್ನ ತಂದೆ ಬಾರೋ, ఇందిరా రమణ ముకుంద బారో ఇందిరా రమణ ముకుంద బారో రంగ బారో పాండు రంగ బారో రంగ బారో పాండు రంగ బారో.
అంతే, బాగుంది.
ಅಪ್ಪ ಬಾರೋ ತಿಮ್ಮಪ್ಪ ಬಾರೋ ಅಪ್ಪ ಬಾರೋ ತಿಮ್ಮಪ್ಪ ಬಾರೋ ಕಂದರ್ಪ ನಯನೆ ಕಂಚಿ ವರದ ಬಾರೋ ಕಂದರ್ಪ ನಯನೆ ಕಂಚಿ ವರದ ಬಾರೋ ರಂಗ ಬಾರೋ ಪಾಂಡು ರಂಗ ಬಾರೋ ರಂಗ ಬಾರೋ ಪಾಂಡು ರಂಗ ಬಾರೋ.
అంతే, బాగుంది, వెరీ గుడ్, బాగా అన్నారు. ఇంకో రెండు చరణాలు ఉన్నాయి, అవి చరణాలు ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వింటూ ఉండండి. ఆ సాహిత్యాన్ని నేను ఎలాగంటున్నాను. అండబారో ఎన్న చిన్న బారో.
ಅಂಡ ಬಾರೋ ಎನ್ನ ಚಿನ್ನ ಬಾರೋ
అది ముందు చరణాలు ఎలా పాడామో అలాగే సాహిత్యం కొంచెం జాగ్రత్తగా దాన్ని మనం పలుకుతూ ఉండాలి. అండబారో ఎన్న చిన్న బారో, అండబారో ఎన్న చిన్న బారో.
ಅಂಡ ಬಾರೋ ಎನ್ನ ಚಿನ್ನ ಬಾರೋ ಅಂಡ ಬಾರೋ ಎನ್ನ ಚಿನ್ನ ಬಾರೋ.
అది పుణ్యమూర్తి మహిషాపురి చెన్నబారో.
ಪುಣ್ಯಮೂರ್ತಿ ಮಹಿಷಾಪುರಿ ಚೆನ್ನ ಬಾರೋ
పదాలు చూసుకోండి జాగ్రత్తగా. పుణ్యమూర్తి మహిషాపురి చెన్నబారో.
ಪುಣ್ಯಮೂರ್ತಿ ಮಹಿಷಾಪುರಿ ಚೆನ್ನ ಬಾರೋ
అది అండబారో ఎన్న చిన్నబారో, అండబారో ఎన్న చిన్నబారో.
ಅಂಡ ಬಾರೋ ಎನ್ನ ಚಿನ್ನ ಬಾರೋ, ಅಂಡ ಬಾರೋ ಎನ್ನ ಚಿನ್ನ ಬಾರೋ.
పుణ్యమూర్తి మహిషాపురి చెన్నబారో, పుణ్యమూర్తి మహిషాపురి చెన్నబారో.
పుణ్యమూర్తి మహిషాపురి చెన్నబాರೋ, పుణ్యమూర్తి మహిషాపురి చెన్నబాರೋ.
అంతే. అది ఇప్పుడు అదే చరణాన్ని నేను తాళం వేసి అంటాను. మీరందరూ వెయ్యండి తాళం, నేను పాడుతున్నాను, మీకు అప్పుడు అర్థమవుతుంది ఆ తాళం ఎలా కొడుతున్నదని. అండబారో ఎన్న చిన్న బారో, అండబారో ఎన్న చిన్న బారో, పుణ్యమూర్తి మహిషాపురి చెన్నబారో, పుణ్యమూర్తి మహిషాపురి చెన్నబారో, రంగబారో పాండు రంగబారో, రంగబారో పాండు రంగబారో. అది ఆ రావడంలో ఉంది. అంటే చరణం పాడి చరణం నుంచి మళ్ళీ పల్లకి వస్తాను చూసారా, ఆ పల్లవికి వచ్చే విధానంలోనే ఉన్నది ఆ అందం అంతాను. తొందరపడకుండా మళ్ళీ జాగ్రత్తగా రండి తాళం వేసి. ఇప్పుడు ఆ చరణం అనండి అందరూ.
ಅಂಡಬಾರೋ ಎನ್ನ ಚಿನ್ನ ಬಾರೋ, ಅಂಡಬಾರೋ ಎನ್ನ ಚಿನ್ನ ಬಾರೋ, ಪುಣ್ಯಮೂರ್ತಿ ಮಹಿಷಾಪುರಿ ಚೆನ್ನಬಾರೋ, ಪುಣ್ಯಮೂರ್ತಿ ಮಹಿಷಾಪುರಿ ಚೆನ್ನಬಾರೋ.
అంతే అంతే
ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ.
అంతే. పాట కన్నా పాట నేర్చుకోవడం కాదు, పాట పాడే విధానం కూడా తెలియాలి. గుర్తుపెట్టుకోండి, కీర్తనలు అందరూ నేర్చుకుంటారు, కానీ కీర్తన పాడే విధానం అది ముందు తెలుసుకుంటూ ఉండాలి. ఓకేనా? అందరూ కూడా కీర్తన పాడే విధానం కూడా తెలియాలి. అంటే శృతిపక్వంగా ఉంటున్నదా లేదా, మన పాట లయబద్ధంగా వెళ్తున్నదా లేదా. బాగుంది. ఆ తర్వాత చరణం వినండి. విష్ణు బారో ఉడిపి కృష్ణ బారో,
ವಿಷ್ಣು ಬಾರೋ ಉಡುಪಿ ಕೃಷ್ಣ ಬಾರೋ.
Very good. Vishnu borrow Udupi Krishna borrow, Vishnu borrow Udupi Krishna borrow.
Vishnu borrow Udupi Krishna borrow, Vishnu borrow Udupi Krishna borrow.
అది ఎన్నిష్ణామూర్తి పురందర విఠల బారో.
ಎನ್ನಿಷ್ಣಾಮೂರ್ತಿ ಪುರಂದರ ವಿಠಲ ಬಾರೋ.
ఎన్నిష్ణామూర్తి పురందర విఠల బారో.
ಎನ್ನಿಷ್ಣಾಮೂರ್ತಿ ಪುರಂದರ ವಿಠಲ ಬಾರೋ.
ఎన్నిష్ణామూర్తి పురందర విఠల బారో. ఎన్నిష్ణామూర్తి పురందర విఠల బారో.
ಎನ್ನಿಷ್ಣಾಮೂರ್ತಿ ಪುರಂದರ ವಿಠಲ ಬಾರೋ.
అంతే.
ಎನ್ನಿಷ್ಣಾಮೂರ್ತಿ ಪುರಂದರ ವಿಠಲ ಬಾರೋ.
అది చూసారా, పురందర విఠల అని వచ్చింది. దీన్ని ముద్రలు అంటారు. ఏ వాగ్గేయకారుడు రచన అయినా సరే మన చివరిలోని ఆ ముద్రను కానీ మనం గమనించినట్లయితే అది ఎవరు రాశారో అనే రచనలో తెలుస్తుంది. అదే ఇప్పుడు భద్రాచల రామదాసు గారి సంకీర్తన అనుకోండి, భక్త రామదాసు అని వస్తుంది, లేకపోతే రామదాసు అని వస్తుంది. అదే త్యాగరాజస్వామి వారి కీర్తనలు అనుకోండి, చివరిలో త్యాగరాజ అని వస్తుంది. అవునా కదా? మీరు గమనించే ఉంటారండి అందరూ వాగ్గేయకారుల యొక్క సంకీర్తన. అలా పేరు రాని పేరు పెట్టుకుని వాగ్గేయకారుడు ఎవరైనా ఉన్నారా? అన్నమాచార్యులు. Very good. అది అన్నమాచార్యులు వారు తన పేరు మాత్రం పెట్టుకోలే, తన ఆ కీర్తనలకి వెంకటేశ్వర అని వస్తుంది చివరిలో. అర్థమైందా? అదనమాట. మిగతా వాళ్ళందరూ కూడా అలాగనే తప్పని కాదు, అది ముద్రలు అనమాట. ఆయన ముద్ర అది పెట్టుకున్నాడు, ఆయన పేరు కాకుండానే ఆ స్వామి పేరే ఆయన పెట్టుకున్నాడు. ఇటువంటివన్నీ తెలుసుకుంటూ ఉండాలి మనం. అందుకేంటంటే కీర్తన నేర్చుకోవడం ఎంత ముఖ్యమో కీర్తన పాడే విధానం తెలుసుకోవాలి. కీర్తనకు సంబంధించినవన్నీ కూడా ఎంతవరకు మనం ప్రయత్నం చేయగలిగితే అంతవరకు చేస్తూ ఉండాలి. బాగుంది. మళ్ళీ అంటాను ఇప్పుడు చూడండి, ఇప్పుడు తాళం వేసి వినండి. విష్ణు బారో ఉడిపి కృష్ణ బారో, విష్ణు బారో ఉడిపి కృష్ణ బారో, ఎన్నిష్ణామూర్తి Purandara Vitala బారో, ಎನ್ನಿಷ್ಣಮೂರ್ತಿ Purandara Vitala ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ Pandu Ranga ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ Pandu Ranga ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ನರಸಿಂಗ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ನರసింగ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ Pandu Ranga ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ Pandu Ranga ಬಾರೋ, Pandu Ranga ಬಾರೋ, Pandu Ranga ಬಾರೋ. అది గమనించారు. ఇప్పుడు చివరి చరణం పాడిన తర్వాత పాట పల్లవి ఎలా పాడాను, చివరి చరణం పాడి పల్లవి పాడాను. పల్లవి తర్వాత మళ్ళీ దేనికి వచ్చాను? అనుపల్లవికి మళ్ళీ వచ్చాను. మళ్ళీ పల్లవికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు పాండురంగ అనేది ఒక 2 సార్లు పాడి దాన్ని ముగించాను. అలాగా ఏదో ఒకటి మనం అనుకుని ముగిస్తే పాటకు అందం చేయాలి. ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఆ చివరి చరణం పాడి, ఇప్పుడు నేను పల్లవి ఎలా పాడాను, అనుపల్లవి ఎలా పాడాను, ముగింపు ఎలా ఇచ్చాను, అవి మూడు ప్రక్రియ అంతా పాడాను.
Vishnu బారో ఉడిపి కృష్ణ బారో, విష్ణు బారో ఉడిపి కృష్ణ బారో, ఎన్నిష్ణమూర్తి పురందర విఠల బారో, ఎన్నిష్ణమూర్తి పురందర విఠల బారో, రంగ బారో పాండు రంగ బారో, రంగ బారో పాండు రంగ బారో, రంగ బారో నరసింగ బారో, రంగ బారో నరసింగ బారో, రంగ బారో పాండు రంగ బారో, రంగ బారో పాండు రంగ బారో, పాండు రంగ బారో, పాండు రంగ బారో.
అంతే అంతే, బాగుంది. అంతే, బాగుంది. అర్థమైందా ఇప్పుడు అది ముగింపు? విడివిడిగా అంటారా? మీ ముగ్గురు అనండి. అయితే ఒక పని, ముగ్గురు చరణం ఒకటే పాడండి. చరణం పాడి పల్లవి నిలబెట్టండి అంతవరకు.
విష్ణు బారో ఉడిపి కృష్ణ బారో, విష్ణు బారో ఉడిపి కృష్ణ బారో, ఎన్నిష్ణమూర్తి Purandara Vitala ಬಾರೋ ಎನ್ನಿಷ್ಣಮೂರ್ತಿ ಪುರಂದರ ವಿಠಲ ಬಾರೋ ರಂಗ ಬಾರೋ ಪಾಂಡು ರಂಗ ಬಾರೋ ರಂಗ ಬಾರೋ ಪಾಂಡು ರಂಗ ಬಾರೋ.
బాగుంది. బాగుంది అంతే, బాగుంది. మీ ముగ్గురు అనండి అమ్మా. మళ్ళీ మళ్ళీ
ವಿಷ್ಣು ಬಾರೋ ಉಡುಪಿ ಕೃಷ್ಣ ಬಾರೋ ವಿಷ್ಣು ಬಾರೋ ಉಡುಪಿ ಕೃಷ್ಣ ಬಾರೋ ಎನ್ನಿಷ್ಣಮೂರ್ತಿ ಪುರಂದರ ವಿಠಲ ಬಾರೋ ಎನ್ನಿಷ್ಣಮೂರ್ತಿ ಪುರಂದರ ವಿಠಲ ಬಾರೋ ರಂಗ ಬಾರೋ ಪಾಂಡು ರಂಗ ಬಾರೋ ರಂಗ ಬಾರೋ ಪಾಂಡು ರಂಗ ಬಾರೋ.
అంతే అంతే. బాగుంది. అర్థమైందా ఇప్పుడు మొత్తం కీర్తన? ఆ ముగింపు అర్థమైంది కదా. చివరి చరణం పాడి ముందు పల్లవి పాడతాం, తర్వాత అనుపల్లవికి మళ్ళీ రావాలి, మళ్ళీ పల్లవి పాడతాం, పాడి ఆ పాండురంగ అనేది నిలబెడతాం. అది ముగింపు. ఎన్నో రచనలు పురందరదాసుల వారి అద్భుతమైన రచనలు ఉన్నాయి. యారే రంగన అనేది, అలాగే వెంకటాచల నిలయం, ఇలాంటివి ఎన్నో అన్నమాట ఆయన సంకీర్తనలు. అందుకే ఆయన్ని కర్ణాటక సంగీత పితామహుడు అంటారు. అంటే ఈరోజు మనం పాడుతున్న సరళీస్వరాలు అంటే ప్రథమ పాఠాలు ఏవైతే ఉన్నాయో సంగీతంలో సరళీస్వరాలని, జంట స్వరాలని, అలంకారాలు, అలాగే గీతములు, ఇవన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఆయన పెట్టాడు. ఆయన పెట్టి వాటి వాటి అంటే అక్కడ నుంచి మనం ఫాలో అవ్వాలని ఒక ప్రక్రియను అనమాట, ఒక సిస్టమ్ అనే ప్రక్రియను ఆయన క్రియేట్ చేశాడు. అందుకే ఆయన్ని సంగీత పితామహుడు అంటారు. అటు ఆయన రాసిన రచన ఇది బాగుంది. మొత్తం కీర్తన అంతా పాడండి, తాళం వేసి ఆరుగురు తాళం వేసి ప్రారంభించండి. ఎన్నేసార్లు ఎన్నేసి పర్యాయాలు మనం అనుకున్నామో అందరికీ గుర్తుంది కదా, మొత్తం అంతా పాడండి. చివర్లో కూడా ముగింపు చూసుకోండి. శృతి జాగ్రత్తగా విని ప్రారంభించండి, నేను చెప్తాను.
ರಂಗ ಬಾರೋ ಪಾಂಡು ರಂಗ ಬಾರೋ ರಂಗ ಬಾರೋ ಪಾಂಡು ರಂಗ ಬಾರೋ ರಂಗ ಬಾರೋ ನರಸಿಂಗ ಬಾರೋ ರಂಗ ಬಾರೋ నరసింగ బారో రంగ బారో పాండు రంగ బారో ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ. ಕಂದ ಬಾರೋ ಎನ್ನ ತಂದೆ ಬಾರೋ, ಕಂದ ಬಾರೋ ಎನ್ನ ತಂದೆ ಬಾರೋ, ಇಂದಿರಾ ರಮಣ ಮುಕುಂದ ಬಾರೋ, ಇಂದಿರಾ ರಮಣ ಮುಕುಂದ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ.
బాగుంది.
ಅಪ್ಪ ಬಾರೋ ತಿಮ್ಮಪ್ಪ ಬಾರೋ, ಅಪ್ಪ ಬಾರೋ ತಿಮ್ಮಪ್ಪ ಬಾರೋ, ಕಂದರ್ಪ ನಯನೆ ಕಂಚಿ ವರದ ಬಾರೋ, ಕಂದರ್ಪ ನಯನೆ ಕಂಚಿ ವರದ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ.
అంతే.
ಅಂದ ಬಾರೋ ಎನ್ನ ಚಿನ್ನ ಬಾರೋ, ಅಂದ ಬಾರೋ ಎನ್ನ ಚಿನ್ನ ಬಾರೋ, ಪುಣ್ಯಮೂರ್ತಿ ಮಹಿಷಾಪುರಿ ಚೆನ್ನ ಬಾರೋ, ಪುಣ್ಯಮೂರ್ತಿ ಮಹಿಷಾಪುರಿ ಚೆನ್ನ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ.
అంతే.
ವಿಷ್ಣು ಬಾರೋ ಉಡುಪಿ ಕೃಷ್ಣ ಬಾರೋ, ವಿಷ್ಣು ಬಾರೋ ಉಡುಪಿ ಕೃಷ್ಣ ಬಾರೋ, ಎನ್ನಿಷ್ಣಮೂರ್ತಿ ಪುರಂದರ ವಿಠಲ ಬಾರೋ, ಎನ್ನಿಷ್ಣಮೂರ್ತಿ ಪುರಂದರ ವಿಠಲ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ನರಸಿಂಗ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ನರಸಿಂಗ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ, ರಂಗ ಬಾರೋ ಪಾಂಡುರಂಗ ಬಾರೋ, ಪಾಂಡುರಂಗ ಬಾರೋ, ಪಾಂಡುರಂಗ
బాగుంది.
అంతే. బాగుంది. అర్థమైందా లేదా కీర్తన మొత్తం? నిజమే బాగుందా?
చాలా బాగుంది.
సరే. పురంధరదాస్ రచనలే అటువంటివి. అర్థమైందండి? అంత అందంగా ఉంటాయి ఆయన రచనలు. రచన అందంగా ఉంటే ఆయన చేసిన బాణీలు అటువంటివి. మంచి కీర్తన. అందరూ కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి శృతి పెట్టుకొని ఎక్కడెక్కడ నేను ఎలా చెప్పాను, ఎన్నేసి పర్యాయాలు, ఎందుకు ఈ పర్యాయాలు ఇవి పెట్టుకోవాలి, ఇలాగే పాడాలా అని అనుకోకండి. అర్థమైందా? ఇలాగే పాడాలని ప్రక్రియ ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనం అందరం ఒకసారి పాడాల్సి వచ్చేటప్పుడు ఇటువంటివన్నీ పెట్టుకున్నాం అనుకోండి, పట్టుకున్నప్పుడు ఆయన పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, అందరిది ఒకేలాగా కలిపి పాడతాం. లేకపోతే పల్లవి ఒకరు ఒకరు 2 సార్లు, ఇంకొకరు 3 సార్లు అయిపోతుంది. అందుకేంటంటే ఒక పరిమితి పెట్టుకున్నాం అన్నమాట. పల్లవి ఎన్నిసార్లు అని, చరణం ఎన్నిసార్లు అని, అనుపల్లవి ఎన్నిసార్లు. అందరం కలిపి పాడేటప్పుడు ఆ పరిమితి పెట్టుకుంటే కీర్తన అంతా కూడా సక్రమైన మార్గంలో అందంగా వినబడుతుంది. అంతేగాని ఎన్నిసార్లు మీకు ఒప్పుకుంటే 10 సార్లు పాడుకోండి, పల్లవి ఎవరొద్దన్నారు, అర్థమైందా? కానీ అందం ఉండదు కదా. అప్పుడు అందం కూడా చూసుకోవాలి. అదే అంటున్నాను, మనం పాడే నేర్చుకోవడమే కాదు, ఆ నేర్చుకున్న కీర్తనని పాడే విధానం కూడా తెలియాలి. తెలిసి దాన్ని ఎలా పాడుకోవాలి, ఎలా దాన్ని పాడితే అందంగా ఉంటుంది అనేది మనం ఆలోచన చేసుకుంటూ దాన్ని సాధన చేస్తూ ఉండాలి. ఓకేనా? మీరందరూ కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి సాధన చేయండి. మళ్ళీ ఏదో రోజు శిక్షణా తరగతిలో మళ్ళీ నేను దీన్ని అడుగుతాను, మీ అందరి చేత మళ్ళీ పాడిస్తాను. ఓకేనా? అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.